ఇప్పుడు మనకుంటది. ఇప్పుడు వన్ కిలోమీటర్ నడవాలి.
ఏంటది?
కొడతా
ఎవరన్నా ఏమన్నా అంటారా?
ఆరబి వచ్చి మనల్ని కొడతాం.
సారీ గైస్, దారి తప్పిపోయాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే స్టోర్కి వెళ్తున్నా గ్రాసరీస్ తీసుకోవడానికి అనమాట. సో ఇక్కడ మన మస్కట్లో స్టోర్స్ ఎలా ఉంటాయి, ఇంకా వాటి ప్రైజెస్ ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం. సో ఇప్పుడైతే సిక్స్ థర్టీ అవుతుంది టైము. ఇంకా చూడం, ఇది పెద్ద గ్రౌండ్ అన్నమాట. ఇప్పుడే ఇంట్లో నుంచి బయలుదేరాను. కనిపిస్తున్నాయా డేట్స్? బయట ఎట్లుందంటే అంత వేడిగా ఉంది. అమ్మో, ఇక్కడ బయటికి రావడం అంటే ఫుల్ డేంజర్. ఇంకా డే టైంలోనైతే అసలు రావడానికే ఉండదు ఇంట్లో నుంచి బయటికి. ఎక్కడ ఇక్కడైతే మోస్ట్లీ ఈవినింగే బయట షాపింగ్స్ అవి అటు ఇటు వెళ్తుంటారు.
ఇక్కడ పిల్లుల కోసమని ఫుడ్ అండ్ వాటర్ పెట్టారు. పిల్లులు లేవు ప్రజెంట్ అయితే.
నేను ఇప్పుడైతే షార్ట్ కట్ నుంచి వస్తున్నాను అండి. రోడ్డు మీద ఎవ్వరు ఉండరు అసలుకి, ఈవినింగ్ అయినా కూడా. సో ఇక్కడ ఏంటంటే జనాలు తక్కువ, కార్లు ఎక్కువ అన్నమాట. ఎక్కడ చూడు కార్లు, పార్కింగ్ సరిపోదు, జనాలు మాత్రం కనిపించరు. ఎక్కడ ఉంటారో నాకైతే ఇంతవరకు అర్థం అర్థం కాని ముచ్చట ఇది. సో అదనమాట. ఇంకా రోడ్డు మొత్తం ఖాళీ ఖాళీగా.
ఈ బిల్డింగ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. చిన్న ప్లేస్ లోనే ఇంత పెద్ద బిల్డింగ్ కట్టారు. ప్లాటినం బిల్డింగ్ అని ఒక రెస్టారెంట్ భలే ఉంటది.
రోడ్డుకి వచ్చేసాము. ఇదే మెయిన్ రోడ్ అనమాట. ఇంకా కార్తీక్ అక్కడ చూస్తున్నాడు నా కోసం. డేట్స్ చూడండి. ఇంకా ఇది రోడ్డు పొడుగుతా చెట్ల పెడతారు. ఇంకా ఇవి డేట్ ట్రీస్ మొత్తం కింద పడి రాలిపోయాయి చూడు. చీ
చీ అండి చీ.
ఏ ఇట్లా కింద పడి ఎవరు తీసు. ఇంకా ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇంకా
అక్కడ ఉన్నాయి బా రెడ్డి. ఇది ఇది దిగక ఏ ఇక్కడ ఉన్నాయిరా, ఇక్కడ రెడ్డి ఉన్నాయిరా. కొడతావా?
రాయితో కొడతాడంట చూడండి ఎంత మంచిగా రెడ్ కలర్లో అయినాయి.
కొట్టాలా? కొట్టమంటే కొడతా.
ఎవరన్నా ఏమన్నా అంటారా?
ఆరబి వచ్చి మనల్ని కొడతాం.
నిజమా బేబీ?
ఏ లేదు కనుక్కోవచ్చు.
తెంపుకోవచ్చా?
కావాలా? రెడ్ కలర్ కావాలా? ఐస్ కొని కొట్టాలా ఒకటి?
చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. Okay, bye bye.
మా మన కంప
ఓ దీంట్లో పడ్డాయి ఉన్నాయి ఫ్రెష్గానే,
ఏ చీ అది వేరే అది రెడ్ కలర్ తీసుకో.
ఇలా పడ్డాయి తీసుకోవచ్చంట. ఇంకో ఇప్పుడే మా ఆయన చెప్తే ఏరుకుంటున్నా. అయ్యయ్యో ఒక నిమిషం, అర్రే ప్లీజ్ పడకే.
కిందికి పోతానే ఏంది చదువుతాను ఇట్లా? ఏ అగ్గ పడుతుంది.
తినొచ్చు తెలుసా ఇవి? దా.
చూడండి ఎంత బాగున్నాయో.
Red colour red colour to black colour అయిపోతాయి.
అవునా? ఇంకో బ్లాక్ కలర్ ఇలా ఉన్నాయి, బట్ ఇవి ఎండిపోయినాయి, వద్దు నాకు.
ఆరా.
Thank you baby, I got my red dates.
తినచ్చు. తిను.
తినా, నువ్వు తిను.
ఆ,
అయ్యో క- కడుక్కోవా బేబీ? కడగద్దా?
అవసరం లేదు, తినొచ్చు కొంచెం.
ఏమొద్దంట, తినొచ్చంట. కచ్చగా లేవా?
కొంచెం కచ్చగానే ఉంది.
కానీ టేస్ట్ బాగుంటాయా?
ఆ, తిను.
సో ఇప్పుడే ఇచ్చిండు కదా ఫ్రెష్, ఒకటి ట్రై చేస్తున్నా. ఎలా ఉంది?
మంచిగా ఉంటుంది.
కచ్చగా ఉన్నది బేబీ.
ఆ, కొంచెం కచ్చగానే ఉంటాయి. మంచిగానే ఉంటుంది, ఏం కాదు, అవి తినొచ్చు. పచ్చగా కూడా తినొచ్చు.
బాగానే ఉన్నది రసం. మనం ఎంత దూరం నడవాలి? కిలోమీటర్ నడవాలి ఫ్రెండ్స్. మాకు ఇక్కడ వెహికల్ లేదు, అదొకటి ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఇక్కడ ట్యాక్సీలు ఉంటాయి కానీ హెవీ ప్రైస్ బాగుంటుంది అనమాట.
ప్రైస్.
కిలోమీటర్కి ఎంత ఛార్జ్ చేస్తారు. ఇంక ఇక్కడ ఆటోలు, స్కూటీలు అవి ఏమి ఉండవు, నడుచుకుంటూ పోవాలి, ఉంటే కార్లు వెళ్ళాలి, ఇంకా అంతే అనమాట. ఇప్పుడు నన్ను ఎన్ని కిలోమీటర్లు నడిపిస్తా?
నిన్న నీ ఇష్టం, నువ్వు ఎన్ని కిలోమీటర్లు నడుద్దామన్నా నడవచ్చు, పర్లేదు.
అట్లా అనకు బేబీ.
మన మన కాళ్ళే టైర్లు, నడుస్తూనే ఉండాలి.
ఇంకా నయ్యం, గుర్రం గుర్రపు డెక్కలు అంటలేము.
గుర్రం లెక్క దునుక్కుంటా పోదాం, అయిపోతుంది.
ఇంకా ఇదిగో, ఇంకా తీసుకో.
ఈవినింగ్ సెవెన్ అవుతుంది, సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అవుతుంది, అయినా కూడా చూసిన వెళ్తారు ఎట్లున్నా.
ఇంకా వెళ్తురుంది నాకు. ఇక పోయే వరకు ఈ చెమటలు పట్టిస్తాయి.
సిక్స్ ఫార్టీ సిక్స్ ఫార్టీ
ఆల్మోస్ట్ సగం వచ్చేసినాయి. తినా.
తినండి ఫ్రెండ్స్, ఇది మీకోసమే. తింటరా? తినండి తినండి ప్లీజ్.
బిల్డింగ్ చూడండి ఎలా ఉందో, కొత్త కన్స్ట్రక్షన్ అవుతుంది. ఎన్ని floors baby? One two three four five six ఎయిటా?
One two three ఆహా
Eight floors.
four four seven seven floors కింద.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఒమాని వాళ్ళది స్కూల్.
స్కూల్.
ఆ పేరేంటని మాత్రం నన్ను అడగకండి. సో లోపల చాలా పెద్దగా ఉంటుందంట ఈ స్కూలు. సో ఇది ఎంట్రన్స్.
అంత మంచిగా వస్తాను, ఇటు చూస్తాను.
ఇంకో ఇది టైటానిక్ కేఫ్. ఇంకో వ- అర్ధ గంట గంట అయినా అనుకో కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉండదు అనమాట, అంత రష్ ఉంటుంది.
I love
డే టైంలో అసలు ఎవ్వరు కూడా రారు.
కాసేపు అయినాక చాలా మంది.
ఉమ్. ఇంకో మనం వెళ్ళాల్సిన మార్కెట్ అదే, KM hyper market.
కేఎంఆర్. మనీ.
అని అమ్మ
అట్లా
చల్లగా ఉంది.
స్టోర్లోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అయితే లీవ్స్ దగ్గరికి వెళ్ళాము. చూసేసరికి ఒక్కటి కూడా ఫ్రెష్గా అనిపించలేదు. ఇంకా ఒక కొత్తిమీర తీసుకొని వచ్చేసాం. ఫ్లవర్స్ అయితే ఇక్కడ జనరల్గా అస్సలు దొరకని కూడా దొరకవు. ఇప్పుడు ఈద్ ఫెస్టివల్ కాబట్టి పెట్టారు. ఈ ఒక్క ప్యాకెట్కి టూ హండ్రెడ్ రూపీస్ అంట. ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని మష్రూమ్స్.
పుట్టగొడుగుల బ్యాచ్ మనకు కావాల్సినప్పుడు ఇవి ఉండనే ఉండవు.
అవును, దా, వేరే దగ్గర పోదాం. మా ఆవిడ ఉల్లిగడ్డల నుంచి తీయమంటే తీస్తారు, అనేది తీస్తారు, తీస్తారు.
దొరకట్లేదు. ఇది ఓకేనా?
కదా కదా ఆల్రెడీ అయినాయి కిలా.
టమాటాలు ఇప్పుడే ఫ్రెష్గా వచ్చినట్టున్నాయి. సమ్మర్లో కొంచెం కష్టంగానే ఉంటుంది వెజిటేబుల్స్ ఫ్రెష్గా దొరకడం. సో మంచిగా ఉన్నప్పుడే కొన్ని ఎక్కువ తీసుకోవాలని చెప్పి ఒక కేజీ అట్లా తీసుకున్నాం.
బండి అది కట్ చేయబెట్టు, ఎందుకంటే చాలా రోజులు కావాలి. ఇది
బీరకాయ చూసారు ఎంత పొడుగు మాట్లాడు.
లెమన్స్ ఎప్పుడు చూసినా ఫ్రెష్గానే ఉంటాయి. లెమన్ జ్యూస్ కోసం మేము ప్రతిసారి తీసుకుంటూనే ఉంటాం. ఇంకా ఇవి చిల్లీస్ కొత్తగా వచ్చినట్టున్నాయి. ఒక్కొక్కసారి అస్సలు దొరకనే దొరకవు చిల్లీస్. ఇంకా ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి కొన్ని ఎక్స్ట్రా తీసుకుందామని చెప్పి తీసుకుంటున్నాం.
చీ, పిచ్చి పిచ్చి ఉన్నాయి. వదిలే వదిలే.
ఇంకా బాగానే ఉన్నాయి కదా.
గీడేడ ఇక్కడ చూడు. అరే అరే,
ఇగో ఇక్కడ చూడండి, ఇది అరటి చెట్టు స్టెమ్ అండ్ ఫ్లవరు. ఇది కూడా తింటారంట. దీంతో ఏం చేసుకొని తింటారో నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్లో చెప్పండి.
చాలా
క్యాప్సికమ్ ఎగ్ కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో దానికోసం అయితే క్యాప్సికమ్ తీసుకుంటున్నాం.
మాకు సిక్స్ డేస్ హాలిడేస్ అనమాట. ఆ సిక్స్ డేస్ బయటికి రాకుండా మా మేడం సిక్స్ డేస్కి సంబంధించిన మొత్తం వస్తువులు ఒకటేసారి చూపిస్తాను.
ఇంకా ఇది తీసుకోవచ్చుగా.
సరే నీకోసం.
సో ఇవన్నీ కూడా స్నాక్స్ ఐటమ్స్ చూడండి, పల్లి పట్టి, నువ్వులుండలు అన్నీ పెట్టారు.
చిన్నవి త్రీ తీసుకో బుద్ధి,
ఉండలేవు,
ఏం కాదు అలా పెట్టి ఉంచు.
చూడండి ఇక్కడ కందగడ్డలు పెట్టారు, ఏ సీజన్లో అయినా దొరికేస్తుంటుంది.
ఇగో ఇది తీసుకో,
పెద్దదే
అయితే ఇది తీసుకో.
గట్టిగా
భయమైంది నాకు.
లే ఇది అదే వద్దు వద్దు ఇక.
ఇగో ఇది చిన్నది భలే ఉంది.
ఏ వద్దు ఇక వద్దు చాలు. చిన్న ఏమొద్దు తీసుకుని ఖాళీగా పడేసి.
ఇవి డ్రైడ్ లెమన్స్, ఎండిపోయిన నిమ్మకాయలు అనమాట. కేజీకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట.
అవి
బిర్యానీలో వేయడానికి వాడతారు.
బిర్యానీలు వేస్తారు అవి.
చూడండి ఇంకా
వాటి కోసం చూసిన టూ పాయింట్ సిక్స్ అంట.
ఓ జామగడ్డ కావాలన్నా కానీ
కొత్తగా ఈసారి రెడ్ పొటాటోస్ కూడా వచ్చినాయి మార్కెట్లోకి.
తీసుకున్నారా?
చూడండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంకా ఇదంతా కూడా డ్రై ఫ్రూట్స్ సెక్షన్ అనమాట. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఇంకా చాక్లెట్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. డేట్స్ కూడా. సో మనకి ఏం కావాలో చూస్ చేసుకోవచ్చు. ప్రైస్ ఉంటుంది అండ్ క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది ఇక్కడ. ఇండియన్ ప్రైస్ ఇక్కడ ప్రైస్ ఆల్మోస్ట్ సేమే ఉంటుంది, బట్ ఇక్కడ వచ్చేసి క్వాలిటీ అనేది మంచిగా ఉంటుంది. అందుకని ఎక్కువ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్
ఇది కూడా ఎంత ప్రైస్?
హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్
అవుతుంటాయి. చూడండి అన్నీ పంప్కిన్ సీడ్స్ అన్ని రకాలు ఉన్నాయి.
హండ్రెడ్ గ్రామ్స్ అయినా కూడా ఓకే.
చాలా మంచిది డ్రై ఫ్రూట్స్. అందుకని కొన్ని మేము అవి కొన్ని అవి కొన్ని అయితే ఇవ్వమని చెప్పాము. అక్కడ పైన కనిపించేవన్నీ కూడా చాక్లెట్స్, కలర్ కలర్గా ఎంత బాగున్నాయో. మనకి ఎంత కావాలని చెప్తే అంత వే చేసి ప్యాక్ చేసి ఇస్తారనమాట.
తీసుకుంటున్నా క్యాష్ ఇంత హాఫ్ కేజీ తీసుకోవాలి. ఇంకా
ఇవి నేను చిన్నప్పుడు ఎప్పుడో చూసాను రసగుల్లలు, మళ్ళీ ఇదే చూడటము.
త్రీ కాదా?
రసగుల్లలు నా ఆల్ టైమ్ ఫేవరెట్ ఉండే చిన్నప్పుడు. సూపర్ టేస్టీ, స్వీట్గా సూపర్ ఉంటాయి. ఇంకా వదిలిపెట్టకుండానైతే నేను ఒక బాక్స్ తీసుకున్నా. ఇంకా ఇక్కడ అవి ఆరెంజెస్, చిన్న చిన్న చాక్లెట్లు, పిప్పరమెంట్లు అంటాం కదా, అవి కూడా ఉన్నాయి.
స్వీట్
ఇంకా ఆయిల్స్ వాడడం మన హెల్త్కి అంత మంచిది కాదు అని తెలిసినా కూడా మనం లీటర్ల కొద్దీ ఆయిల్ వాడుతూనే ఉంటాం. ఇంకా ఇంట్లో అయితే ఆయిల్ అయిపోయింది, అందుకనే ఒక బాటిల్ అయితే తీసుకున్నా. ఇంకా ఇవన్నీ కూడా ఆటా అన్నమాట, అదే గోధుమ పిండి ప్యాకెట్లు అవన్నీ, షుగరు అవన్నీ ఇక్కడ ఉన్నాయి.
సామాన్లు పట్టుకొని ప్రయాణం చేయాలి.
షుగర్
అది కూడా ఎలాగంటే కార్లో అనుకోకండి, కాళ్ళతోటి.
ఏ ఆడికి చెప్తుంది.
చాలు కదా.
మనం ఎట్లా తింటలేం.
ఇప్పుడు ఈ ఫ్రూట్ పేరు చెప్తే మీరైతే కన్ఫామ్గా కక్కొస్తుంది. ఈ ఫ్రూట్ పేరు కక్క ఫ్రూట్. దీన్ని చూస్తే కక్కాలనా లేకపోతే కక్కడానికి తినాలనా, కక్కినాక ఆగడానికి తినాలనా అర్థం కాలే ఇదైతే. దీన్ని అయితే తెలుగులో ఏమంటారో మీరు చెప్పండి. ఎప్పుడన్నా తింటే కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. సో మన షాపింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ బెల్ట్ పైన పెడితే అవి స్కాన్ చేసి మనకి చేతిలో అయితే బిల్లు పెడతారు. బిల్లు పే చేసి ఇంకా బయటకు వచ్చేయటమే.
అయిపోయింది ఫ్రెండ్స్ మా షాపింగ్. ఇంకా నా చేతిలో ఇంకా ఈయన చేతిలో
ఇంత బరువు ఇప్పుడు మనకుంటది.
దూరం తీరుతుంది.
ఇప్పుడు వన్ కిలోమీటర్ నడవాలి. మా ఆవిడ సంతోషపడుతుంది. ఇంటికి పోయినాక చెమటలు వస్తాయి తెలుసా. ఓకేనా, బాయ్ బాయ్. నవ్విన కాడికి చాలు.
బిల్లింగ్ అయిపోయింది, బయటకు వచ్చేసినాం అనమాట. ఇది మోసుకుంటా
మొత్తానికి ఒక ఎయిట్ రియాల్ ఖర్చు చేసినాం. చాలా సామాన్లు వచ్చేసినాయి. ఎయిట్ రియాల్ అంటే ఇక్కడ దగ్గర దగ్గర సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మినిమం సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇన్ని సామాన్లు వచ్చుడు అది కామన్.
నా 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 గొప్పతనం.
అది మా ఆవిడ గొప్పతనం. సో ఇంకా మేము ఉంటాం ఫ్రెండ్స్, వెయిట్ బాగున్నది, చేతులు నొస్తాను. సో బాయ్ బాయ్.
ఇంటికి పోయినాక ఈ బ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
ఏ కింద చూసుకుంటున్నాడు నువ్వు ఏటో పై పై అరే గట్టి నడుతున్నావు పిల్ల.
ఎటు పోవాలి? సారీ గైస్, దారి తప్పిపోయాను. ఇప్పుడు మాకు దూల తీరిపోద్ది అనమాట.
ఓయ్ నువ్వు జోకులు చేయకు, నువ్వు నిజంగా బరువు ఉన్నాయి. అది ఫోన్ పక్క పెట్టు.
ఓకే గైస్, ఇంటికి పోయినాక ఈ వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఏమేమి తీసుకున్నాం, ఎంత బిల్ అయిందని చెప్పి.
ఓ పిల్ల, నీ పిల్లకి నా వాడితే బంద్ చేయి.
ఓకేనా? Okay bye. Hello guys, back to our video. చూడండి చెమటలు ఎన్ని వచ్చాయో. అమ్మా ఘోరంగా పట్టుకొని నడిచి వచ్చేసరికి ఫుల్గా చెమటలు వచ్చేసినాయి. కార్తీక్ అయితే బాత్రూంలో కురికాడు స్నానం చేయడానికి డైరెక్ట్గా. తులు తీరిపోయిందమ్మా. చూద్దాం ఇంకా. ఇంకా నేను కొన్నే పట్టుకున్నాను, తనైతే చాలా పట్టుకున్నాడు.
చూపి
చూసారా గైస్ బిల్ ఎంత అయిందో?
ఇంత పెద్ద బిల్
లిస్ట్ చూసి షాక్ అవ్వకండి. సో చూద్దాం ఇలా ఏమేమి ఉన్నాయో. ఇవి పేరేంది?
అన్నాడు పెట్టు.
అరటికాయలు, ఇది ఉప్మా రవ్వ ఇంతే అంత అంతా తెచ్చుకోవాలి. కర్డ్, రసగుల్లాలు రసగుల్లాలు మా ఇంటికి ఇష్టమని తీసుకున్నాడు. మిల్క్ డబ్బా, ఇంకా బాదాం లడ్డు, సీడ్స్.
మార్నింగ్
నేనేమన్నా గొర్రెనా ఫ్రెండ్స్? ఇవన్నీ ఇప్పుడు తినాలంట నేను.
మరి తినాలే ఫ్రెండ్స్.
మే మేకనా నేనేమన్నా, లేకపోతే కోడి నా ఇట్లా ఇట్లా బుక్కడానికి?
అవును, బుక్కు అడబెట్టు పక్కకి.
ఇవన్నీ తినాలి, నా వల్ల కాదు.
ఒంట్లో బ్లడ్ లేదు కానీ ముచ్చట్లు చెప్పమంటే మస్తు చెప్తాను నువ్వైతే.
కాకరకాయ ఇచ్చి కొడతామని,
కాకరకాయ అది బీరకాయ, బీరకాయ తెలుస్తలే, కాకరకాయ తెలుస్తలే.
బీరకాయ ఇచ్చి కొడతామని. పచ్చిమిర్చి లేదా ఇష్టం.
అవి పక్క పెట్టి ఫస్ట్ అనేది అనేది దాని తర్వాత లాస్ట్ చేసుకుందాం కానీ
నిమ్మకాయలు వచ్చేసినాయి, క్యాప్సికమ్, ఆనియన్స్, అమ్మా క్యారెట్, బీట్రూట్,
అవి జ్యూస్ పర్స్ జ్యూస్ కోసం అవి.
కొత్తిమీర.
కొత్తిమీర వాడు కింద వేసిన దరిద్రుడు మన తినాలి అవి.
నాకేం పెట్టాలి?
ఊకే ఆలుగడ్డనే తినాలి.
అమ్మా టమాటాలు మనకి ఏమన్నా సరే పోవు. అమ్మా ఇంకేం పట్టేసినాయి. ఇంకా సాల్ట్, ఇది అరేబియన్ సాల్ట్ మంచిగా ఉంటుంది. ఇది ఇంకా ఫైనల్గా ఆయిల్. ఇది గైస్ మన ఈరోజు మార్కెట్ సంసారం. ఇవన్నీ మోసుకుని చివరికి చెమటలు కారిపోయింది. సో
ఇవి మా కష్టాలు, ఇక్కడ షాపింగ్ కష్టాలు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ పెడుతూ ఉంటాం, కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you for watching.
A.
<laughs>